Rural M L A doctor Bhupathi Reddy సహకారంతో లింగసముద్రం గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, ఈ ఒక్కసారి అవకాశమిచ్చి సర్పంచ్గా గెలిపించాలని లింగసముద్రం సర్పంచ్ అభ్యర్థి గంగోల్ల గోవర్ధన్ కోరారు. ఈ సందర్భంగా గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో మహిళలు, యువకులు, గ్రామ పెద్దలు, అన్ని కుల మతాల వారు స్వాగతం పలికి ర్యాలీలో పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి గోవర్ధన్ మాట్లాడుతూ యువకులు, మహిళలు, గ్రామ పెద్దలు, సబ్బండ కులాలు అండగా నిలిచాయని, ప్రచారానికి స్వచ్ఛందంగా గ్రామ ప్రజలు ప్రచారంలో పాల్గొని ప్రచారం చేస్తున్నారని, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, ఇండ్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్, రేషన్ కార్డు, ప్రభుత్వ పథకాలు అన్ని సమకూరుస్తానన్నారు. ఈ ఒక్కసారి సర్పంచ్గా అవకాశం కల్పించాలని, వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. గ్రామ అభివృద్ధికి తన వంతు సహకారాన్ని అందించే గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు.
దా బాపు. ఇగో కత్తెర, ఇగో కత్తెర గుర్తు మన రెండో నంబరు. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నాను.
ఏం చేస్తావు? కత్తెర గుర్తు వేస్తాం మేము.
చేస్తాము ఖచ్చితంగా. ఏదున్నా మేము ముంగటుండి నడిపిస్తాము ప్రతి పని కూడా. ముందుగా ముందుగా హామీ ఇచ్చి మళ్ళీ వెనక సిరి చేయకపోతే అది ప్రాబ్లం అవుతుంది. మీకు ఏదున్నా నేను ఇక్కడ కాకుండా పైనుంచి కూడా నేను కొట్లాడి తెచ్చుకునే బాధ్యత నాది ఉంది. ఖచ్చితంగా పైనుంచి తీసుకొచ్చి మీకు నెరవేరుస్తా.
ఆయన అపోజిట్ అభ్యర్థి.
क्या देना?
गाँव को सहारा देना, कौन भी जीतन दे ఊరు అందరిది ఒకటే అని అందరికి సమానంగా చూడాల.
ओके ओके, हाँ ऐसा ऐसा बताओ।
మా మంది మీ మంది అనుకోవద్దు.
हम नहीं ऐसा नहीं करते, हम ऐसा नहीं करते,
అసై ఓళ్ళు వచ్చిన ఓళ్ళు గెలిచినా గానీ అందరు ఊరు సమానం అని పెద్దరికం తీసుకోవాలా అంతే.
అంతా సమానం అని చెప్తున్నా. Okay right.
మీకు ఏ పని కావాలన్నా చేస్తాం, సరేనా?
కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తు కోటేర్రి, మమ్మల్ని గెలిపిర్రి. మీకు ఏ పని కావాలన్నా చేపిస్తాం, సరేనా? కత్తెర గుర్తు ఓటేసి గెలిపిర్రి మమ్మల్ని.
కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే మీకు ఏ విధమైన సాయమైనా ఏ పనులైనా నేను ముంగటుండి చేయగలుగుతా.
ఇట్లా రా.
పరిచిన అభ్యర్థిగా నేను నిలబడ్డా. ప్రతి పనికి కూడా మన ఎమ్మెల్యే సాబు సహకారంతో ఈ ప్రతి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కొన్ని వచ్చినాయి, ఇంకా తీసుకురావడానికి కూడా నేను ముందుండి ఎమ్మెల్యే సాబ్తో మాట్లాడి ఏదైనా తీసుకురావడానికి ముందుండి మన గ్రామానికి అభివృద్ధిగా మళ్ళీ గెటర్లు కానీ ఇవి లేవు, అవి కూడా తీసుకురావడానికి ప్రోత్సహిస్తూ మళ్ళీ మన గ్రామ ప్రజల అండతో అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ ప్రజల్లో ఉంటూ అన్ని పనులు సక్రమంగా జరిపిస్తామని కోరుకుంటున్నాం. రేషన్ కార్డులు కూడా ఇంకా కొన్ని వచ్చేటివి ఉన్నాయి, అవి కూడా రావాలా తీసుకో. ఒకవేళ రానప్పుడు కూడా ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి మరి అవి కూడా తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నా. నాతో పాటు వాళ్ళని కూడా తీసుకెళ్ళి అక్కడ చర్చించి మరీ తీసుకురా తీసుకురావడానికి పాలు పడతాను. పింఛన్లు రాని వాళ్ళకు కూడా పింఛన్లు చేయి చేయిద్దామని చెప్పేసి నేను ముందుకు వస్తున్నా. ఇండ్లది ఒకటి, పింఛన్లది ఒకటి. మన ఊరు లాస్ట్లో ఉంది కాబట్టి గ్రామానికి బస్సు కూడా కావాలని చెప్పేసి ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి తీసుకెళ్ళి మరియు బస్సు కోసం కొట్లాడి మరీ తెచ్చుకోవడానికి ఎమ్మెల్యే సాబ్ నుంచి మాట్లాడి తెచ్చుకుంటాం.
రోడ్డు మంజూరైంది, దాని గురించి కూడా.
మన మన రోడ్డు కూడా మంజూరైంది, దాన్ని కూడా తొందరగా చేసుకోవడానికి నా వంతు సహకారం నేను చేస్తానని చెప్తున్నాను.